అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో వినాయకుడి చంద్రుని శాపం కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరు ఓం గం గణపతాయే నమః అని కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళితే శ్రీ గణేశుడు చంద్రుడి శాపం కథ. గణేశుడు చంద్రుడు శాపం కథ. ఒకరోజు వినాయకుడు అనగా గణేశుడు ఎన్నో మంది భక్తులను ఇచ్చిన ప్రసాదం నైవేద్యం అన్నీ తిన్నాడు. అతని పొట్ట బాగా తిండి తినడంతో ఎంతో గుండ్రంగా మారింది. అతిగా తిన్న గణేశుడు తన మూషిక వాహనంపై కూర్చొని ఇంటికి వెళ్తున్నాడు. అప్పటి రాత్రి పౌర్ణమి కావడంతో చంద్రుడు అల్లకల్లోలంగా ప్రకాశించిపోతూ ఆకాశంలో వెలుగుతున్నాడు. అప్పుడే చంద్రుడు గణేశుడిని చూసి నవ్వాడు. ఎందుకు నవ్వాడు? చంద్రుడు గణేశుడిని చూసి ఇలా అనుకున్నాడు, ఇంత పెద్ద పొట్ట చిన్న మూషికంపై ఎక్కి అలా దూరుతున్నావా? ఇది ఎంత హాస్యంగా ఉంది అని గర్వంతో చంద్రుడు నవ్వాడట. చంద్రుని నవ్వు గమనించిన పార్వతీదేవి కోపంతో ఇలా అన్నది, ఓ చంద్రుడా, నీవు గర్వంతో నా కుమారుడు నీ అవమానించావు. అందుకే నేను నిన్ను శపిస్తున్నాను. ఇకపై నిన్ను చూసిన వారికి అపశకునం కలుగుతుంది అని పార్వతీదేవి చంద్రునికి శాపమిచ్చిందట. శాప ఫలితం ఏమిటంటే, ఈ శాపం వల్ల చంద్రుడు చాలా భయపడ్డాడు. వెంటనే పార్వతీమాత పాదాలకు నమస్కరిస్తూ క్షమాపణ కూడా కోరాడు. పార్వతీమాత దయతో ఇలా అన్నది, సరే, నా శాపాన్ని పూర్తిగా నేనైతే తొలగించలేను, కానీ వినాయక చవితి రోజు మాత్రం నిన్ను చూసిన వారు అపశకునానికి గురవుతారు. ఇది వారికి చిన్న శిక్షగా ఉంటుంది. ఇక అప్పటి నుండి మనకు వినాయక చవితి రోజు చంద్రుని చూడకూడదు అనే నమ్మకం వచ్చింది. చంద్ర దర్శన నిషేధం అంటూ ఉంటారు. అందుకే గణేష చతుర్థి రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని మన పెద్దలు చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో అంతాను మీకు అర్థమవుతుంది. అలాగే ఈసారి మనకు వినాయక చవితి అనేది ఆగస్టు ఇరవై ఏడు వచ్చినది. ఏ సమయంలో పూజ చేయాలి, ఎన్ని నైవేద్యాలు సమర్పించాలనేది కూడా ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ నెల ఆగస్టు ఇరవై ఏడవ తేదీన బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా విశేషం. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం చాలా అరుదుగా జరుగుతుందని మనకు మన వేద పండితులు చెబుతూ ఉన్నారు. అయితే ఈ వినాయక చవితి వచ్చేలోపు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైన విషయాలనైతే ఖచ్చితంగా తెలుసుకోవాలి. వినాయక చవితి రోజున ఏ సమయంలో గణపతి పూజను ప్రారంభించాలి, పూజ చేసేవారు ఏ రంగు వస్త్రాలను ధరించాలి, గణపతికి ఎన్ని నైవేద్యాలను మనం సమర్పించాలి, ఏ పుష్పాలతో గణపతిని పూజించాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ప్రతి ఒక్కరూ ముందుగానే తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ గం గణపతాయ నమః అని కామెంట్ కూడా చేయండి. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వినాయక చవితి అనేది వచ్చింది. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి వస్త్రాలను మాత్రమే ధరించాలి. వినాయక చవితి నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసొచ్చి విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. ఈ వినాయక చవితి నాడు ఒక శుభముహూర్తంలోనే మీ పూజను ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి గణపతి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. తెల్లవారుజామునే గణపతిని పూజించాలంటే ఉదయం సింహలగ్నంలో ఐదు గంటల ఇరవై నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల మధ్యలో గణపతి పూజను మీరు ప్రారంభించవచ్చు. ఉదయాన్నే పూజ చేయడం కుదరని వారు ఉదయం వృశ్చిక లగ్నంలో పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల మధ్యలో గణపతి పూజను ప్రారంభించవచ్చు. అయితే గణపతిని పూజించే భక్తులు మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిది. మీరు పూజించే వినాయకుడి తొండం ఎడమ వైపుకు తిరిగి ఉండాలి. కాబట్టి మీరు గణపతి విగ్రహాన్ని కొనే ముందు గణపతికి ఎడమ వైపున తొండం ఉండేలా చూసుకోండి. అదేవిధంగా మీరు పూజించే గణపతి నిలబడి కాకుండా కూర్చొని ఉన్న వినాయకుని విగ్రహాన్ని ఎంచుకోండి. అప్పుడు మాత్రమే పూజకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక వినాయక చవితి నాడు మీ ఇంటి ఈశాన్య దిశలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి వినాయకుడిని పూజించాలి. ఈశాన్యంలో గణపతిని పూజిస్తే మీరు చేసే పూజలకు వందకి వంద శాతం పుణ్య ఫలితం దక్కుతుంది. మరీ ముఖ్యంగా ఇరవై ఒక్క రకాల పత్రితో వినాయకుడిని పూజించాలి. ఇరవై ఒక్క పత్రాలతో వినాయకుడిని పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు, అపార సంపదలు వరించి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇరవై ఒక్క పత్రాలతో గణపతిని పూజించలేని వారు కనీసం తొమ్మిది పత్రాలతో అయినా సరే గణపతిని పూజించాలి. ఇక వినాయకుడి పూజలో దీపారాధన విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలను తప్పకుండా పాటించాలి. విశేషంగా ఈ వినాయక చవితి నాడు వెండి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. వెండి కుందుల్లో కొబ్బరి నూనె పోసి ఐదు వత్తులతో దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. వెండి ప్రమిదలు లేని వారు మట్టి కుందుల్లో కానీ ఇత్తడి కుందుల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. అయితే విశేషంగా గణపతి పూజలో జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే గణపతి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం మొత్తం ఎలాంటి ఆపదలు దరిచేరకుండా మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక జిల్లేడు వత్తులు అందుబాటులో లేకపోతే పత్తి వత్తులతో దీపారాధన చేసుకోవచ్చు. కానీ కొబ్బరి నూనెతో మాత్రమే దీపారాధన చేసుకోవాలి. కొబ్బరి నూనెతో దీపారాధనకు విశేషమైన పుణ్య ఫలితం ఈ వినాయక చవితి రోజున కలుగుతుంది. ఇక గణపతికి పొరపాటున కూడా తులసి దళాలతో పూజించకూడదు. గణపతి పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం పక్కనే వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి గణపతిని పూజించాలి. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా ఎరుపు రంగు పుష్పాలను మాత్రమే ఉపయోగించాలి. ఎరుపు రంగు మందార పూలతో కానీ ఎరుపు రంగు గులాబీ పూలతో కానీ గణపతిని పూజిస్తే ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సులభంగా కలుగుతాయి. ఎర్ర మందార పూలతో గణపతిని పూజిస్తే అప్పుల బాధలన్నీ సత్వరమే తొలగిపోతాయి. అలాగే ఎర్ర గులాబీ పూలతో గణపతిని పూజిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. కాబట్టి మీరు పూజించే గణపతి విగ్రహానికి ఒక గరికమాలను వేసి గణపతిని పూజిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక గణపతి పూజలో తప్పనిసరిగా ఇరవై ఒక్క గరిక ఆకులకు పెట్టుకోవాలి. మీరు పూజించే గణపతి విగ్రహం పక్కన లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టుకోవాలి. ఈ వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని పూజిస్తే గణపతి ఆశీర్వాదంతో పాటుగా లక్ష్మీ కటాక్షం కూడా సులభంగా మీకు కలుగుతుంది. అయితే మన శాస్త్రాల ప్రకారం గణపతి పూజలో తప్పనిసరిగా పన్నెండు రకాల నైవేద్యాలను గణపతికి సమర్పించాలి. లేదా ఐదు రకాల నైవేద్యాలను కానీ మూడు రకాల నైవేద్యాలను కానీ గణపతికి నివేదించవచ్చు. ముఖ్యంగా వినాయకుడికి పెట్టే నైవేద్యంలో ఉండ్రాళ్ళ లడ్డూలు అలాగే పాయసం ఉండేలా చూసుకోండి. అలాగే ఆపిల్ పండ్లు, దానిమ్మ పండ్లు, అలాగే ద్రాక్ష పండ్లను నివేదించాలి. తద్వారా మీ ఇంటిపై గణపతి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. అయితే వినాయక చవితి రోజున పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు. ఈ రోజున చంద్రుడిని చూస్తే ఈ సంవత్సరం మొత్తం పనుల్లో ఆటంకాలు, అలాగే ప్రతి ఒక్కరూ నిందిస్తూ ఉంటారట. కాబట్టి ఈ వినాయక చవితి నాడు పొరపాటున కూడా చంద్రుడిని చూడకుండండి. అయితే ఒకవేళ మీరు పొరపాటున మీరు చంద్రుడిని చూస్తే గణపతి పూజలో అక్షింతలు పెట్టుకొని ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న కుటుంబం అంతా తలపైన అక్షింతలను వేసుకొని గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా తలపైన అక్షింతలు వేసుకుంటే చంద్రుడు చూసినా సరే ఎలాంటి దోషం కలగకుండా ఉంటుందట. ఇక గణపతిని పూజించే సమయంలో ఓం గం గణపతాయే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతిని పూజించాలి. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత చివరిగా గణపతికి మంగళహారతిని సమర్పించి వ్రత కథను చదివి మీ పూజను ముగించుకోవాలి. మన పురాణాల ప్రకారం పార్వతీదేవి శనగపిండి అలాగే పసుపు వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి ఈ వినాయక చవితి నాడు మీరే స్వయంగా మీ చేతులతో వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిని పూజిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని మీరు సులభంగా పొందవచ్చు. ఈ సంవత్సరం అంతా మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో విజయాలు సాధించాలంటే ఇంట్లో గణపతిని పూజించిన తర్వాత వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. అదేవిధంగా మీ మనసులోని కోరికలు త్వరగా నెరవేరాలంటే గం క్షిప్ర ప్రసాద నాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఈ మంత్రాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి వినాయక చవితి రోజున ఈ మంత్రాలను చదివితే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక గణపతి నిమజ్జనం చేసే వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూతల దీపం వెలిగించి గణపతికి నైవేద్యం సమర్పించాలి. అయితే ఇంట్లో పూజించే వినాయకుడి విగ్రహానికి మూడు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తే చాలా మంచిది. ఇక గణపతి పూజలో ఉండే వినాయకుని విగ్రహం ఒకటి మాత్రమే ఉండాలి. అదేవిధంగా మీరు పూజించే గణపతి విగ్రహం పసుపు రంగులో కానీ ఎరుపు రంగులో కానీ ఉండాలి. ఈ విధంగా వినాయక చవితి పండుగ నాడు కొన్ని నియమాలను పాటిస్తూ గణపతిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ నీలాపనిందలు పడకుండా చూసుకోండి. ఈ నీలాపనిందల వల్ల మనకు జీవితంలో మంచి అనేది జరగదు. కాబట్టి జాగ్రత్త వహించండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.